కొంతమంది అధికార పార్టీ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కొంతమంది ఉన్మాదులు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి పెయిడ్ ఏజెంట్లుగా పనిచేస్తున్న కొంతమంది మీడియా అని చెప్పుకునే పర్సన్స్, అదేవిధంగా బీసీ ముసుగులో తెలుగుదేశం పార్టీ వంకనున్న కొంతమంది వ్యక్తులు నా మీద, బీసీవై పార్టీ మీద, కృష్ణుడి మీద కూడా అనేక రకాలుగా ఆరోపణలు, అనేక రకాలుగా కట్టుకథలు కట్టే ప్రయత్నము జరిగింది. ఇందులో ప్రధానంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కొంతమంది ఉన్మాదులు నా మీద అనేక రకాలుగా ఆరోపణలు చేయడం మొదలుపెట్టారు. నా రాజకీయ జీవితం గురించి, నా వ్యక్తిగత జీవితం గురించి, అదేవిధంగా గత ఎన్నికల్లో నాకు వచ్చిన ఓట్ల గురించి, ఇంకా చాలా అంశాలపైన విమర్శలు చేయడం మొదలుపెట్టారు. ఈరోజు నాకు పుంగనూరులో 4500 ఓట్లు వచ్చాయి, నాకు మాట్లాడే అర్హత లేదని ఇంకొకటని ఇంకొకటని రకరకాలుగా మాట్లాడుతున్నారు. పుంగనూరులో నాకు 4500 ఓట్లు రావడానికి కారణం ఎవరో, వెనక మభ్యపెట్టి ఏదైతే వెన్నుపోటుకు పేటెంట్ రైట్ ఉన్న వాళ్ళు నన్ను ఏ విధంగా మోసం చేశారో ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. పుంగనూరులో కనీసం నేను కేవలం నామినేషన్ వేశాను తప్ప ఎలక్షన్ చేయలేదు. దానికి కారణాలు కూడా అందరికీ తెలుసు. ఈ రోజు 4500 ఓట్లు వచ్చిన రామచంద్ర యాదవ్ పోరాటం చేస్తేనే మీకు ఇంత ఉలిక్కిపాటుగా ఉంటే, నిజంగా మీ వెన్నుపోటు గురించి ముందే నేను గ్రహించి పుంగనూరులో బీసీవై పార్టీ నిర్మాణం చేపట్టి పుంగనూరులో నేను నేరుగా ఎన్నికలు చేసి పుంగనూరులో గెలిచినట్టయితే ఈ రోజు మీ పరిస్థితి రాష్ట్రంలో ఇంకో రకంగా ఉండిండేది.